హాయ్ అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను మంచి హ్యాపీ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీస్తున్నానండి. ఇది నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది యూట్యూబ్లో. ఇది ఎంత ఏంటి అనేది చెప్తాను, వీడియో లాస్ట్లో చెప్తాను. దీనికి నేను చాలా కష్టపడ్డాను. అంటే నేను అన్ఎక్స్పెక్టెడ్గా యూట్యూబ్లోకి వచ్చానండి. అది కూడా మా బాబు ఛానల్ స్టార్ట్ చేశాడు. వాడు దాన్ని వదిలేసిన తర్వాత నేను ఛానల్ తీసుకున్నాను. దాన్ని నేను ఇంకా తరోలి వరుసగా రోజు వీడియోలు పెట్టుకుంటూ చేసుకుంటా ఉన్నాను. బట్ వన్ ఇయర్లోనే శాలరీ కూడా తీసుకున్నాను. అంటే లాస్ట్ జూలైకి ఛానల్ స్టార్ట్ చేశాను నేను. ఈ జూలై, ఇది ఆగస్ట్లో మనకు వస్తుంది జూలై శాలరీ. బట్ మొన్న ఆగస్ట్లో నేను తీసుకున్నాను తీసుకున్నానండి. July to July one year complete అయింది నాకు. వన్ ఇయర్లో కరెక్ట్గా శాలరీ కూడా తీసుకున్నాను నేను. జూలై శాలరీ మొన్న ఆగస్ట్లో వచ్చింది. అంటే ముందు నెల శాలరీ మనకి నెక్స్ట్ నెల యాడ్ అవుతుంది. అట్లాగా జూలై శాలరీ ఇది. జూలై శాలరీ వచ్చి ఆగస్ట్ లెవెన్త్ యాడ్సెన్స్లో యాడ్ అవుతుందండి. ఆగస్ట్ లెవెన్త్ యాడ్ అయిన తర్వాత మనకి ట్వంటీ ఫస్ట్ నైట్ మెయిల్ వస్తుంది. అంటే మీ పేమెంట్ మీకు పంపించామని చెప్పేసి మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ వచ్చింది. మెయిల్ వచ్చిన తర్వాత మనకి నాకు శాలరీ పడింది థర్టీయత్ పడింది, ఆగస్ట్ థర్టీయత్. అప్పుడు బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసి తీసుకున్నాను నేను. బట్ అప్పుడు ఆ హ్యాపీనెస్ ఉంటుంది చూడండి, చాలా అసలు వర్ణించలేమన్నమాట. కష్టపడి ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని స్కూల్కి రెడీ చేసి స్కూల్కి వెళ్ళి తీసుకొస్తే తీసుకెళ్ళేది కూడా నేనే ఈ మధ్య. ఆ పనులు చేసుకుంటూ టైం దొరికినప్పుడు వీడియో ఎడిటింగ్, ఈ ఈ యూట్యూబ్ వర్క్ చేసుకుంటూ ఇంత కష్టపడి చేసినందుకు ఆ శాలరీ తీసుకునే రోజు వచ్చే హ్యాపీ అసలు చెప్పలేనంత హ్యాపీగా ఉండింది నాకు. ఆ శాలరీ తీసుకోవడంలో అసలు ఎంత హ్యాపీ ఉండిందో నాకు చెప్పలేనంత హ్యాపీ ఉండింది. ఇంకా ఆ రోజు అంతా అదే మూడ్లో క్యారీ ఫార్వర్డ్ అయ్యాను, తీసుకున్నాను. అదే ఇది మానిటైజేషన్ కూడా నా నాకు త్రీ థౌజండ్ ఉన్నప్పుడే నాకు హండ్రెడ్ డాలర్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి త్రీ థౌజండ్కి. ఇప్పుడు ప్రజెంట్ సెవెన్ ఏడు వేల చిల్లర ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్. కాబట్టి నాకు మూడు వేల ఒక వంద అప్పుడే శాలరీ అనేది వచ్చేసింది. అంటే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోయాయి నాకు యాడ్సెన్స్లో. నాకు త్రూ షార్ట్స్ ద్వారా కాదు, నాకు మానిటైజేషన్ అయింది కూడా నేను లాంగ్ వీడియోస్ ద్వారా. నేను నా లాంగ్ వీడియోస్, నా గోల్డ్ వీడియోస్ వైరల్ అయ్యాయి. ఒక్క డాలర్ వచ్చేదానికే ఎంత కష్టం అంటే, ఇంకా నాకు ఒక వీడియోలో నాలుగు లక్షల ముప్పై వేల చిల్లర వ్యూస్కి యాభై ఆరు డాలర్లు వచ్చాయంటే వీడియో ఎంత కష్టం అండి. యూట్యూబ్లో డబ్బులు రావాలంటే అంత ఆషామాషి కాదు, ఎంతో కష్టపడాలి. అది మన అదృష్టం కూడా మనకు ఫేవర్ చేయాలి, మనకు లక్ ఉండి మన వీడియో ఏదన్నా వైరల్ అయ్యి ఆ విధంగా. నాకు అలాగే నేను వీడియోస్ ద్వారానే మానిటైజేషన్కి నేను ఎలిజిబుల్ అయ్యి అప్లై చేసుకొని ఇంత దూరం రాగలిగాను. అందులో ఒక సంవత్సరం లోపే శాలరీ తీసుకున్నాను నేను.
నాకు తెలిసి అంత ఈజీ అయితే కాదు యూట్యూబ్లో, చాలా కష్టపడాలి. దానికోసం సపరేట్గా టైం కేటాయించాలి. వీడియోస్ తీసింది ఒక ఎత్తు అయితే దాన్ని ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అవన్నీ ఇచ్చి తర్వాత దాన్ని యూట్యూబ్లోకి అప్లోడ్ చేయాలి. చాలా కష్టపడ్డాను. బట్ ఇంత తొందరగా సక్సెస్ అయ్యి నేను శాలరీ తీసుకుంటానని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు వన్ ఇయర్ లోపు. చాలా సంతోషంగా ఉంది. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీశాను. అట్లా అని తక్కువేం రాలేదు, పర్వాలేదు. నా కష్టానికి ఒక సంవత్సరంలో మనం పడ్డ కష్టానికి అసలు మానిటైజేషన్ అవడమే గొప్ప అయితే శాలరీ కూడా ఒక సంవత్సరంలో తీసుకున్నాను. ఇది ఎంత అయింది అనేది డైరెక్ట్గా చెప్పకూడదంట యూట్యూబ్లో, అందరూ అదే చెప్తున్నారు. అందుకోసం అని చెప్పేసి నేను నేను ఒక వస్తువు రూపంలోనూ వాళ్ళలాగా చెప్తాను ఇది ఎంత అనేది. ఇప్పుడు ఈ లిప్స్టిక్ ఒక థౌజండ్ రూపీస్ అయితే ఇలాంటివి నేను టెన్ తీసుకోగలను. ప్లస్ ఈ పెన్ను ఒక హండ్రెడ్ రూపీస్ అయితే టూ పెన్స్ తీసుకోగలను. ఈ పిన్ ఒక టెన్ రూపీస్ అయితే ఎయిట్ పిన్స్ కొనగలను నేను. ఈ టోటల్ శాలరీ ఇది నాది. పర్వాలేదు, నాకైతే హ్యాపీ. అసలు నేనైతే మానిటైజేషన్ చేయగలనా లేదా అనుకున్నదాన్ని సంవత్సరంలోపు మానిటైజేషన్ కాదు, క్లియర్ చేసి శాలరీ కూడా తీసుకున్నాను. ఈ హ్యాపీ విషయం ఇది నాకు నాకు సంబంధించి. బట్ ఈ మనీ నేనేం చేస్తాను అనేది, నేను ఇందులోంచి అయితే సింగిల్ రూపీ కూడా వాడుకోను. అది ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను మీకు. ఇది thank you so much.